పెళ్లి నోచుకోని తల్లి. రచన Duriki Mohan Rao. మా పవన్ ఎలా చదువుతున్నాడు సార్? అని నర్మద ఎప్పటిలాగే దిగులుగా అడిగింది. పర్వాలేదు, ఈ మధ్య బాగానే చదువుతున్నాడు అని సుమన్ అబద్ధం చెప్పాడు. ఆమెకు ఆ మాత్రం తెలీదా? అదే నిజమైతే మూడో తరగతిలో వచ్చిన మార్కుల కంటే నాలుగో తరగతిలో ఎక్కువగా రావాలిగా అని ఆందోళనగా అడిగింది. అతను జవాబు చెప్పలేదు. జాలిగా చూశాడు. ఆ తల్లికి ఆ కొడుకంటే పంచప్రాణం. ఆమె ఆశలన్నీ వాడిమీదే పెట్టుకుని బతుకుతోంది. ఆ బడిలో చాలామంది తల్లులు వచ్చి తమ పిల్లల చదువు గురించి ఆరా తీస్తారు. కాని ఆ తల్లి మాత్రం ఆ కొడుకు మంచి భవిష్యత్తు కోసం పరితపించిపోతుంది, తల్లడిల్లుతోంది. తల్లిని మించిన పదముంటే ఆమెకే దక్కుతుంది. మీరు అతిగారాభం చేయడం వల్ల మీ అబ్బాయి హోంవర్క్ చేయడం లేదు అని అసలు విషయం చెప్పాడు. ఆమె ఒప్పుకుంటున్నట్లు నిట్టూర్చి, నిజమే సార్, ఒక్కగానొక్క కొడుకు. వాణ్ణి పల్లెత్తు మాట అనలేను, చెయ్యెత్తి కొట్టలేను. వాడు దాన్ని ఆసరా చేసుకుని ఇంటికి రాగానే టీవీ ముందు కూర్చొని కార్టూన్ సినిమాలు చూస్తాడు. కేబుల్ కట్ చేయిస్తే భోంచేయడు. వాడి కడుపులో ఎలుకలు పరిగెత్తుతుంటే నా కడుపులో పేగులు మెలికలు తిరుగుతాయి అని కంటతడి పెట్టుకుంది. ఓ మంచి అమ్మకు నిలువెత్తు అద్దంలా విలవిలలాడింది. గొంతులో గుణపం దిగినట్లు విలవిలలాడింది. మమతలుడికిన ఆమె మనసు తెలుసుకున్న అతను కూడా నొచ్చుకొని ఇంట్లో ట్యూషన్ పెట్టించండి అని సలహా ఇచ్చాడు. ఆమె దీనంగా చూస్తూ, అంత ఆర్థిక స్తోమత లేదు సార్. చిన్న ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని సాకుతున్నాను. దయచేసి బడి అయిపోయాక మీరే రోజుకో గంట ట్యూషన్ చెప్పగలరా అని అర్థించింది. అతను ఇబ్బందిగా చూసి స్కూల్లో వీలు కాదు అని తప్పించుకున్నాడు. పోనీ మీ ఇంటికి తీసుకురానా అని చేతులు జోడించింది. మా ఇల్లు ఇక్కడ్నుంచి పది కిలోమీటర్లు అని చెప్పాడు. పోనీ మా ఇంటికి మీరు వస్తారా? మా ఇల్లు వెనక వీధిలోనే. మీరు రోజూ మా ఇంటి ముందు నుంచే బైక్ మీద వెళ్తుంటారు అని జోడించిన చేతులు ఇంకా దించలేదు. అతను ఇరకాటంలో పడ్డాడు. ఆ కోతి పిల్లలకు పాఠాలు చెప్తున్నందుకే తలపోటుతో తల్లడిల్లుతున్నాడు. అదనంగా ఈ తలనొప్పి ఎందుకన్నట్లు ఇరకాటంలో పడ్డాడు. కాని ఆమెను చూసేసరికి గుండె తరుక్కుపోయింది. సహాయం చేయకపోతే పాపమంటుకునేలా ఉంది. అయిష్టంగా, సరే, వారంలో రెండు రోజులు మాత్రమే వస్తాను. ఈ విషయం ప్రిన్సిపల్తో కాని సాటి పిల్లలకు కాని చెప్పకండి. వాళ్ళు కూడా మీ ఇంటికొచ్చి ఇంటిని బడిలా మార్చేస్తారు అని నమస్కారం చేశాడు. సుమన్ ఇంటికి రాగానే దేవుడు ఇంటికొచ్చినట్లు నర్మద మురిసిపోయిన ప్లాస్టిక్ కుర్చీ వేసింది.
పవన్కి మిగతా ఉపాధ్యాయుల కంటే సుమన్ అంటే చాలా భయం. అందుకే ఎంతో వినయంతో ఎదురుగా కూర్చున్నాడు. సుమన్ నర్మదను చూసి గౌరవంగా, మీ పని చూసుకోండి, వీడి పని నేను పడతాను అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి వంటగదిలోకి వెళ్ళింది. గదిని పరిశీలనగా చూశాడు. ఒక హాలు, చిన్న వంటగది, దాని పక్కనే బాత్రూం. ఇల్లు లో మిడిల్ క్లాస్లా చిన్నగా ఉన్నా చాలా సాంప్రదాయంగా, సంసారపక్షంగా చూడముచ్చటగా ఉంది. పేదరికానికి ధనిక జీవితం రంగేసినట్లు ఉంది. సుమన్ తెలుగు ఉపాధ్యాయుడైనప్పటికీ పవన్కి అన్ని పాఠాలు చెప్పాడు. నర్మద పకోడీలు, టీ తీసుకొచ్చింది. అతను ఇబ్బందిగా చూస్తూ, మీరిలాంటివి పెట్టుకోకండి ప్లీజ్, పైగా నేను టీ తాగను, కాఫీ మాత్రమే తాగుతాను అన్నాడు. ఆమె బలవంతం చేయగా ఆ పూటకు టిఫిన్ చేశాడు. కాని టీ తాగలేదు. నేను ట్యూషన్ ఎక్కువగా ఇచ్చుకోలేను, ఎంతివ్వమంటారు అని దీనంగా అడిగింది. అతను ఆశ్చర్యపోయి, సారీ, నేను డబ్బు ఆశించి ట్యూషన్ చెప్పడం లేదు, ఫ్రీగా చెప్తాను. పైగా మీరిచ్చిన టిఫిన్కి ఆ ఫీజు చెల్లు అన్నాడు. ఆమె మనసు కుదుటపడింది. మూడు నెలలు తిరక్కుండానే పవన్కు మార్కులు బాగా వచ్చాయి. ఆ తల్లి ముఖంలో ఆనందం వికసించింది. ఆమె కళ్లలో కనిపించే ఆనందాన్ని చూసి సుమన్ కూడా మురిసిపోయాడు. మీ వారు ఏం చేస్తుంటారు అని ఓ రోజు ఇంటికి బయలుదేరుతూ అడిగాడు. ఆమె చాలా మితభాషి. ప్రశ్న అడిగితేనే జవాబు చెప్తుంది. లేరు, చనిపోయారు అని బాధగా చెప్పింది. అప్పుడు గమనించాడు ఆమె రంగుచీర కట్టుకున్న విధవరాలని. అతను నొచ్చుకొని, సారీ, ఎలా అని జాలిగా అడిగాడు. ఆయన మిలిటరీ ఆఫీసర్ అని తెలిసే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. వీడు కడుపులో ఉండగా కాశ్మీర్ సరిహద్దులో జరిగిన కాల్పుల్లో ఆయన చనిపోయారు. ఆయనకు నా బొట్టంటే చాలా ఇష్టం. దాన్ని శాశ్వతంగా తీసుకెళ్లారు అని కంటతడి పెట్టుకుంది. చాలా కాలం తర్వాత ఆమెకు గతం గుర్తుకు వచ్చి ఉండాలి. ఒక్కసారిగా కంటినీళ్లు దారలు కట్టాయి. ముఖ్యంగా మన అనుకునే వాళ్లతోనే కష్టాలు చెప్పుకొని ఏడుస్తారు. అది అతనికి నచ్చింది. అతని మనసు చలించింది. అప్పుడతను ఆమె అందమైన కళ్లలోకి సూటిగా పరిశీలనగా చూశాడు. ఇంకా ముప్పై ఏళ్లు కూడా నిండలేదు. లేతగా ఉంది. బక్కగా పొడవుగా కుందన బొమ్మలా అందంగా ఉంది. సన్నటి కాళ్లతో చూడముచ్చటగా ఉంది. అంత చిన్న వయసులో విధవరాలిగా మారిన ఆమెను చూడగానే అతని గుండె చెరువైంది. ఆ చెరువు నిండా నీళ్లే. కొందరంతే, చేయని పాపానికి బలిపశువులవుతారు. ఆ భర్త చనిపోగా ఆమె ఒంటరిగా ఎందుకు మారాలి? ఆ పాపానికి ఆమె ఎందుకు బలి కావాలి అని అనుకున్నాడు. అలా అనుకోవడానికి పరిస్థితులు అనుకూలించాయి.
మీదింకా చిన్న వయసే, రెండో పెళ్లి చేసుకోవచ్చుగా అని బరువెక్కిన గుండెతో సలహా ఇచ్చాడు. ఆమె కన్నీళ్లు తుడుచుకొని తలొంచుకొని, కన్నెపిల్లలకే బోలెడంత కట్నం ఇస్తే కాని పెళ్లి జరగని రోజులివి. ఇక నాలాంటి విధవరాలిని, దానికి తోడు నాకు తోకలా ఉన్న నా కొడుకును చూసి ఎవరు పెళ్లి చేసుకుంటారు? పెళ్లి చేసుకున్నా ఏ ముసలివాడో ముతకవాడో చేసుకుంటాడు. అతను నా కొడుకుని తన కొడుకులా ఎలా ప్రేమిస్తాడు అని అడిగింది. అది కూడా నిజమే అన్నట్లు ఆమెను దీనంగా చూసి, అలాగని చీకట్లో కూర్చోకూడదు, ప్రయత్నించవచ్చుగా, మిమ్మల్ని మీ పరిస్థితిని అర్థం చేసుకున్నవాడు దొరకొచ్చేమో అని చిగురాసలు పూసేందుకు విత్తనం నాటాడు. ఆమె నిట్టూర్చి, మావారు పోయిన రోజే నేను మానసికంగా చనిపోయాను. ఆయన ప్రేమకు ఊపిరి పోసుకున్న నా కొడుకు కోసం ఇంకా జీవశ్చవంలా బతుకుతున్నాను. ఇక నాకు ఎలాంటి ఆశలు ఆశయాలు లేవు. వీణ్ణి బాగా చదివించి ప్రయోజకుని చేసి వాడి పెళ్లి చేస్తే చాలు. ఇంతకు మించి ఈ జీవితానికి సార్థకత ఏముంది అని పండు ముసలిలా అంది. కాదు, పరిస్థితులు ఆమెను అలా ఆలోచింపచేస్తున్నాయి. మోడువారిన చెట్టు చూడ్డానికి శవంలా ఉంటుంది. కాను ఋతువు మారితే ఆ మోడువారిన చెట్టు వసంతానికే వన్నె తెచ్చేలా పూలు పూసి కాయలు కాస్తుంది. అప్పటినుంచి ఆమె గురించి అతను ఆలోచించసాగాడు. వారంలో రెండు రోజులూ ఆ ఇంటికి వచ్చేవాడు రోజూ వస్తున్నాడు. చీకటి పడేంతవరకు ఉంటున్నాడు. ప్రతి ఆదివారం ఆమె వండే కోడికూర తింటున్నాడు. కాసేపు చదువుకున్న పవన్ ఆడుకోవడానికి వీధిలోకి తుర్రుమంటున్నాడు. ఆ చిన్న గదిలో ఇద్దరికీ ఏకాంతం దొరుకుతోంది. మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు. ఇద్దరికీ దూరమున్నప్పటికీ చనువు మాత్రం పెరిగింది. హనీమూన్ స్నేహం గడిచిపోయింది. ఆ రోజు నర్మద తనకోసం టీ కాచుకొని, సారీ, కాఫీ పొడి లేదు అన్నది. పర్వాలేదు, టీ ఇవ్వండి అన్నాడు. నాకోసమే కాచుకున్నాను, తాగండి అని తన గ్లాసు ఇవ్వబోయింది. మీరు సగం తాగి ఇవ్వండి అని చిరునవ్వుతో అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో మొదటిసారి అతని కళ్లలోకి చూసింది. అతను కూడా సూటిగా చూశాడు. ఆమె సగం టీ తాగి ఎంగిలి గ్లాస్ ఇచ్చింది. ఆ టీ తాగుతూ, టీలో అమృతం కలిపినంత కమ్మగా ఉంది. ఇకనుంచి రోజూ మీ ఎంగిలి టీ నాకు కావాలి అని చిలిపిగా అన్నాడు. ఆమె లేతగా సిగ్గుపడుతూ జవాబు చెప్పలేదు. నాకింకా పెళ్లి కాలేదు. కాని ఇకనుంచి పవన్ నా కొడుకు అని మామూలుగా కాదు, ఎంతో నిజాయితీగా ఉద్వేగంతో అన్నాడు. ఆమె సిగ్గుపడుతూ అర్ధనిమీలిత నేత్రాలతో అతన్ని ఓరగా చూసింది. అతని మాటలోనే కాదు, ఆమె చూపులో కూడా చాలా అర్థాలు దాగున్నాయి. ఆ విషయం ఆ ఇద్దరికీ తెలుస్తోంది. ఆ రోజునుంచి సుమన్ రోజూ చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చి పవన్కిచ్చి కొడుకులా ప్రేమిస్తున్నాడు. ఆ కుర్రాడు సార్ అని పిలుస్తుంటే డాడీ అని పిలవమన్నాడు. దాని అర్థం తెలియని కుర్రాడు, చనిపోయిన మా డాడీ మీరేనా డాడీ అని అమాయకంగా అడిగాడు.
సుమన్ మురిసిపోతూ, అవును, నేను స్వర్గానికి వెళ్ళాను. అక్కడ దేవుడు నన్ను చూసి నీకు ఏం వరం కావాలో కోరుకొమ్మన్నాడు. నా కొడుకు పవన్కి డాడీ లేడని ఏడుస్తున్నాడని చెప్పాను. నన్ను వెనక్కి పంపించు అన్నాను. అంతే, నీకోసం నన్ను తిరిగి పంపాడు అని చెప్పాడు. కుర్రాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులిస్తుంటే ఆమె సిగ్గుతో మెలికలు తిరుగుతోంది. ఆ ముద్దులు ఎవరి ఖాతాలో పడుతున్నాయో ఆమెకు అర్థమైంది. నర్మదకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఒంటరితనానికి కాదు, సుమన్ తుంటరితనానికి. ఆ రోజు నుంచి ఆమె అతను ఎంగిలి చేసిన కాఫీ తాగి మురిసిపోతుంది. ఒకరి ఎంగిలి మరొకరు తాగుతూ ఎంగిలి పడాలనే సంకేతాలు ఇచ్చిపుచ్చుకున్నారు. వర్షం కుండపోతగా కురుస్తోంది. సుమన్ తన ఇంటికి వెళ్ళడానికి వీలు కాలేదు. ఈ వర్షం వదిలేలా లేదు. ఈ రాత్రి ఇక్కడే భోంచేసి ఇక్కడే పడుకుని ఉదయం బడికెళ్ళండి అని నర్మద సంతోషంగా అంది. అతను కూడా సంతోషంతో ఒప్పుకున్నాడు. అతని పెదాల మీది మాటలు ఆమె లాక్కొని తన పెదాలతో చెప్పింది. ఇద్దరూ వండుకుని భోంచేసేసరికి రాత్రి పది దాటింది. అప్పటికే కుర్రాడు ఆదమరచి నిద్రపోతున్నాడు. ఇద్దరూ ఎదురెదురుగా చాపమీద కూర్చున్నారు. కరెంట్ పోయి చాలాసేపైంది. కొవ్వొత్తి మసక వెలుతురులో ఆ గదిని బార్ ఎఫెక్టులా మత్తుగా చేస్తోంది. దానికి తోడు ఏకాంతం జతగా కలుస్తోంది. మీరింకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని ఆమె అతని కళ్ళలోకి చూడకుండా అడిగింది. నిజం చెప్పనా అని మెల్లిగా అన్నాడు. నేను నిజాన్ని మాత్రమే ఇష్టపడతాను అని ముద్దుగా హెచ్చరించింది, మన మధ్య అబద్ధాలు ఎందుకు అన్నట్లు. మీలాంటి అందగత్తె ఇప్పటివరకు నా కంట పడలేదు కాబట్టి అన్నాడు. ఆమె పెదాల మీద చిరునవ్వు కమ్ముకున్నప్పటికీ మీరు అబద్ధాలు చెప్తారన్నమాట అని ముద్దు ముద్దుగా మందలించింది. కాదు, నిజం. మీరు చాలా అందంగా ఉంటారు. నా కొడుకు మీద ఒట్టు అని ప్రేమగా కుర్రాడి తలమీద చేయివేశాడు. ఆమె నవనాడులు జిల్లుమన్నాయి. సంతోషంతోనే నిట్టూర్చి, కాని ఏంటి ప్రయోజనం, ఎంగిలిపడిన అందగత్తెనుగా అని అంది. నిజం చెప్పనా అని అన్నాడు. మీరు అబద్ధాలు చెప్పరని నాకు తెలుసు అని ఎంతో నమ్మకంతో అంది. మా అమ్మకు పెళ్ళైంది. మూడేళ్ల తర్వాత ఆమె భర్త గుండెపోటుతో చనిపోయాడు. అప్పుడు మా నాన్న ఆమెను రెండో పెళ్లి చేసుకుని కొత్త జీవితమిచ్చాడు. అప్పుడు నేను పుట్టాను. మా నాన్న ఆర్య సమాజం తీసుకున్నారు. ఆయనకు కులం, కట్నం మీద ఆసక్తి ఉండదు. కన్నెపిల్లను పెళ్లి చేసుకోవడం ఆచారం. కాని వితంతువును పెళ్లి చేసుకుని కొత్త జీవితం ప్రసాదించడం సామాజిక బాధ్యత అని చెప్పేవాడు. చెప్పడం కాదు, చేసి చూపారు. నేను కూడా మా నాన్నలా ఓ వితంతువును పెళ్లి చేసుకోవాలని చిన్నప్పటినుంచి అనుకునేవాడిని. నలుగురికి ఆదర్శంగా మారాలని కలలు కన్నాను. నా అదృష్టం బాగుండి మీరిలా పరిచయమయ్యారు అని గర్వంగా అన్నాడు.
ఆమె ముసిముసి నవ్వులతో ఓరగా చూసి సిగ్గుపడింది. ఆ చూపులో మౌనాంగీకారముంది. ఆ సిగ్గులో అతనిలో కలిసిపోవాలనే ఆరాటముంది. అది గమనించిన అతను, మీ గురించి నేను మా అమ్మా నాన్నకు చెప్పాను. పెళ్లి చేసుకోమని చెప్పారు. మీరొప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ అన్నాడు. ఆమె సంతోషించినప్పటికీ తెలియని ఆందోళనతో, మరి పవన్? అని ఆమె పైటను నిండుగా కప్పుకుంటూ అడిగింది. వాడు నా కొడుకు, మనతోనే ఉంటాడు. ఆమె మురిసిపోయినప్పటికీ తెలియని ఆందోళనతో, ఇప్పుడు ఇలాగే ఉంటుంది. కాని మనకు పిల్లలు పుట్టాక ఇప్పుడున్న ప్రేమ వీడిమీద ముందు ముందు కూడా ఉంటుందా అని అడగలేక అడిగింది. అడగక తప్పని ప్రశ్నది. ఇది రెండు జీవితాలకు సంబంధించిన సమస్య కాదు. మూడు జీవితాలకు రెండు తరాలకి సంబంధించిన చిక్కుముడి. నిజమే, మీకా అనుమానం రావడం సహజమే. అయితే పెళ్లి తర్వాత మనం పిల్లల్ని కనొద్దు. కావాలంటే నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటాను అని అన్నాడు. ఆమె సంతోషంతో పులకిస్తూ, ఆ త్యాగం కూడా చేయకండి. మీ రక్తం పంచుకున్న పిల్లలు కూడా మనకుండాలి. అప్పుడు కూడా మీరు ఇప్పటిలా ఉంటే చాలు. పైగా ఆడుకోవడానికి నాకో చెల్లి కావాలని వీడు మారాం చేస్తుంటాడు అని సిగ్గుల ముగ్గులోకి దిగుతూ అంది. అతను ఓరగా చూసి ఒప్పుకున్నాడు. నేను కట్నం ఇవ్వలేను అని మరింత ముందుచూపుతో అంది. వరకట్నం అనే దురాచారం కూడా ఆచారంలా అమలు చేస్తున్న రోజులివి. ఆమె ఎంతో ముందుచూపుతో ఉంది. ఎందుకంటే జీవితం అనే బడిలో దురదృష్టం అనే మాస్టారుతో గెంటివేయబడిన దీనురాలు కాబట్టి. కట్నం ఆశించేవాడు ఇలాంటి ఆదర్శ పెళ్లి చేసుకోడు అని ఒకే ముక్కలో తాను ఎలాంటి ఆదర్శవంతుడో ఆమెకు అర్థమయ్యేలా చెప్పాడు. విధవల్ని పెళ్లి చేసుకోండని కవితలు కథలు రాసిన సంఘ సంస్కర్తలు కూడా వ్యక్తిగత జీవితంలో వితంతువుల్ని పెళ్లి చేసుకోలేదు. ఆమె సంతోషాన్ని అదిమేందుకు ఆకాశం కూడా సరిపోలేదు. మరి మన పెళ్ళెప్పుడు అని ఆశగా అడిగింది. వచ్చేవారం ఆర్యసమాజ్ కార్యాలయంలో అని మాటిచ్చాడు, మనసిచ్చాడు. మోడువారిన ఆమె మనసు కొత్త ఆశలు చిగురులు తొడిగింది. ఎడారిలా మారిన ఆమె బతుకులో ఆశల ఋతుపవనాలు కమ్ముకున్నాయి. ఇద్దరూ మనసు విప్పి రాత్రి ఒంటిగంట వరకు మాట్లాడుకున్నారు. ఇక పడుకుందామా? ఉదయం నేను బడికి వెళ్ళాలి అన్నాడు. ఆమె సంతోషంతో తలాడించింది. గుడ్ నైట్ అంటూ ఆమెకు తొలిసారి ముద్దు ఇవ్వబోయాడు. ఆమె ఉలిక్కిపడి దూరం జరిగి వద్దు, పెళ్ళయ్యాకే అని భయంగా వంటగదిలోకి వెళ్లి తలుపేసుకుని పడుకుంది. అతను హాల్లో పవన్ పక్కన పడుకున్నాడు. అటు నర్మదా, ఇటు సుమన్ తమ చాలా దగ్గరి బంధువులకు, స్నేహితులకు మాత్రమే పెళ్లి పత్రికలు పంచుతున్నారు. ఎలాంటి హంగులు లేకుండా కేవలం యాభై మందితో బొమ్మల పెళ్లిలా చేసుకోవాలని ఇద్దరూ అనుకున్నారు. పెళ్లి మరో రెండ్రోజులే ఉంది. ఊరి నుంచి సుమన్ పెద్దమ్మ కూతురు వాణి వచ్చింది.
ఆ పెళ్లిపత్రిక చూస్తూ వాణి మురిసిపోతూ, నీలాంటి మంచి తమ్ముడు ఉండడం నాకు గర్వంగా ఉందిరా. కాని నువ్వు మా అమ్మకు పుట్టనందుకు బాధగా కూడా ఉందిరా. కట్నాల కోసం ఆడాళ్లను హింసించే ఈ రోజుల్లో కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నందుకు గర్వంగా ఉంది. పైగా ఓ కుర్రాడికి విధవరాలికి కొత్త జీవితాన్ని ఇవ్వాలనే నీ సంస్కారానికి సలాం చేస్తున్నాన్రా అని భుజం తట్టింది. అతను ఆమెను గర్వంగా చూశాడు. ఇంతకీ ఆ అదృష్టవంతురాల్ని పెళ్లిపీటల మీద చూడాలా లేక ఇప్పుడే చూపిస్తావా అని ఆతృతగా అడిగింది. వాట్సాప్లో నర్మదా ఫోటో చూపాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఈ అమ్మాయి తండ్రి పేరు గుర్రం విష్ణు కదూ అని అడిగింది. అవునక్కయ్యా, నీకు తెలుసా అని ఆసక్తిగా అడిగాడు. ఆమె ఒక్కసారిగా ముఖం మార్చుకొని, తెలుసు, మా కృష్ణానగర్ వీధిలో ఉండేది. నర్మదా గురించి నీకు తెలుసా అని ఆందోళనగా అడిగింది. తెలుసు, ఆమెకు ఓ బాబున్నాడు. ఆమె భర్త మిలిటరీ ఆఫీసర్, చనిపోయాడు అని చెప్పాడు. నీతో అలా చెప్పిందా అని కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ అడిగింది. అంటే అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె కనీసం నీతో అయినా నిజం చెప్పుంటే బాగుండేది అని అసహ్యంగా చూసింది. ఏంటా నిజం అని అన్నాడు. ఆ మిలిటరీ ఆఫీసర్ ఇంకా బతికున్నాడు. సుమన్ ఉలిక్కిపడి, మరి విడాకులు తీసుకున్నారా అని అడిగాడు. అసలు పెళ్లి చేసుకుంటేనే కదా విడాకులు తీసుకోవడానికి అని అంది. అంటే? నర్మదా జీవితంలో నిప్పులు పోయాలని కాదురా, కాని నీకు నిజం తెలియాలని చెప్తున్నాను. నర్మదా నిజంగా నర్మదా నదిలా పవిత్రమైన అమ్మాయి. మగాళ్లవైపు కన్నెత్తి చూసేది కాదు. ఏ మగాడు కనిపించినా చివరికి కూరగాయల వాణ్ణి కూడా అన్నయ్య అని పిలిచేది. భర్త చరణ్దాస్ మిలిటరీలో రిటైర్డ్ మేజర్. తన భార్య పదేళ్ల వయసు దాటిన ఇద్దరు పిల్లలతో నర్మదా ఇంటి ముందు అద్దెకు దిగాడు. ఆమె కంటే పదిహేనేళ్లు పెద్ద. అతని చూడగానే నర్మదకు ఏం మాయరోగం పట్టుకుందో తెలీదు. అది కామమో ప్రేమనో తెలీదు. అంకుల్ అంటూ అతని వెంట పడేది. అతని భార్య పిల్లలు లేని సమయం చూసి అతని ఇంట్లోకి దూరి తలుపులేసి చాలా చనువుగా మాట్లాడేది. అతని భార్యకి అనుమానం వచ్చింది. మరోసారి మా వారితో మాట్లాడితే చంపేస్తానని పెద్ద గొడవ పెట్టింది. పది మంది ముందు తిట్టింది. నేను, మా బస్తీలోని పెద్దలు, ఆమె తల్లిదండ్రులు కూడా నర్మదను మందలించాము. అయినా నర్మద తన పద్ధతి మార్చుకోలేదు. అతనితో పాటు ఇల్లు విడిచి వెళ్లేది, ఊళ్ళు తిరిగేది. ఓ రోజు ఇద్దరూ ఓ లాడ్జ్లో పట్టుబడ్డారు. వీధిలో పంచాయతీ జరిగింది. అందరూ నర్మదనే మందలించారు. అప్పటికే నర్మదకు కడుపని తెలిసింది. అతన్ని రెండో పెళ్లి చేసుకోమని నానా రభస చేసింది. కాని చట్టపరంగా అది వీలు కాదని అతను భయపడి తన భార్యాబిడ్డలతో ఆ ఇల్లు వదిలి ఎక్కడికో పారిపోయాడు. అప్పటికే ఆమెకు నాలుగో నెల. కొడుకును కంది. వీధిలో ఆమెతో ఎవ్వరూ మాట్లాడలేదు. ఆ అవమానం తట్టుకోలేక తల్లిదండ్రులు ఆమెను ఇంట్లోంచి గెంటేశారు అని బాధపడింది.
ఎందుకో సుమన్ ఆ మాటలు నమ్మలేకపోతున్నాడు. అలాగని వాణి మీద నమ్మకం లేక కాదు. కొన్ని నమ్మలేని నిజాలను ఎవ్వరు చెప్పినా నమ్మకం కలగదు. నర్మదను చూస్తే ఇవన్నీ పచ్చి అబద్ధాలు అనిపిస్తాయి. ఎందుకైనా మంచిదని ఆ రాత్రి క్యాబ్ బుక్ చేసుకుని నర్మదా ఇంటికెళ్లి ఆమె తండ్రి విష్ణును కలిశాడు. విష్ణు ఏమాత్రం నిజం దాచకుండా పెళ్లికి ముందే నా కూతురు కుంతిలా కాలుజారి తప్పు చేసింది నిజమే. కాని కుంతిలా కర్ణుణ్ణి నదిలో పడేసి మరో పాపం చేయలేదు. ఆ కొడుకే నా సర్వస్వం అనుకుని ఒంటరిగా సమాజాన్ని ఎదురీదుతోంది. ఇక ఆమె మంచిదో చెడ్డదో మీరే తేల్చుకోవాలి అని కంటతడి పెట్టుకున్నాడు. అతని దృష్టిలో కూతురు చనిపోయింది. కాని కూతురు మీదుండే మమకారం చావదుగా. సుమన్ మాట్లాడలేదు. మాట్లాడలేక కాదు, అతనితో మాట్లాడ్డం అనవసరం అనుకున్నాడు. ముఖం మార్చుకుని ఇంటి ముఖం పట్టాడు. అలజడిగా ఉన్న ట్రాఫిక్ని చీల్చుతూ క్యాబ్ శరవేగంతో వెళ్తోంది. కళ్ళు మూసుకున్న సుమన్ మెదడు నరాలు కూడా ట్రాఫిక్ కంటే భయంకరంగా అలజడితో ఆలోచిస్తున్నాయి. పెళ్లికి ముందు కాలుజారిన నర్మదను అసహ్యించుకోవాలా, లేక ఆ కొడుకుని చెత్తబుట్టపాలు చేయకుండా పెంచుకుంటున్న ఆమె మంచితనాన్ని మెచ్చుకోవాలో అర్థం కాలేదు. ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. ఒక అడుగు ముందుకు వేస్తుంటే నాలుగు అడుగులు వెనక్కి పడుతున్నాయి. చివరికి ఏమనుకున్నాడో తెలీదు, నేరుగా నర్మద ఇంటికే బయల్దేరాడు ఆమె సలహా తీసుకోవాలని. మరో గంటలో పెళ్లి. నర్మదా పెళ్లి కూతుర్లా ముస్తాబై సిగ్గుపడుతూ కూర్చుంది. ఆ వీధి అమ్మలక్కలే ఆ పెళ్లికి పెద్దలు. నర్మదా తన తల్లిదండ్రుల్ని ఆ పెళ్లికి పిలవలేదు. పిలవాలని కూడా ఆమెకు లేదు. అలాంటి పెళ్లిళ్ళు సంతోషం కంటే విషాదాన్నే వెదజల్లుతాయని ఆమెకు తెలుసు. ఈలోగా సుమన్ వచ్చాడు. కాని చాలా నీరసంగా వచ్చాడు. పెళ్ళికొడుకులా ముస్తాబై రాలేదు. టక్తో ఎప్పటిలా వచ్చాడు. ఆ గదినిండా ఉన్న ఆడాళ్లు ఆశ్చర్యపోయారు. త్వరగా తయారవు నాయనా, ఆర్య సమాజం పెళ్లి చేసుకున్నా ముహూర్తానికే తాళి కట్టాలి. అలా తాళి కట్టించుకోలేదు కాబట్టే నర్మదా తాళి ఓసారి తెగింది అని ఓ ముసలమ్మ హెచ్చరించింది. మీరు కాసేపు బయటికి వెళ్తారా? నేను నర్మదగారితో మాట్లాడాలి అని ఇబ్బందిగా అన్నాడు. అంత తొందరెందుకు, తాళికట్టాక జీవితాంతం తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అని ఓ ఆంటీ నవ్వింది. పెళ్లికి ముందు మాట్లాడే విషయం ప్లీజ్ అని విసుగ్గా అనగానే అందరూ ఆశ్చర్యంతో బయటికెళ్లారు. తలుపు వేశాడు. నర్మదను ఓ కుర్చీలో కూర్చోమని చెప్పి ఆమెకు ఎదురుగా కూర్చుని ఎంతో ఓపికతో, మీరు నాకు ఆ నిజం చెప్పి ఉంటే మీమీద మరింత గౌరవం పెరిగేది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు విషయం మొదలుపెట్టాడు. నాతో కూడా అబద్ధం ఎందుకు చెప్పారు అని నిలదీయడానికి అతని సంస్కారం అడ్డొచ్చింది. సుమన్ అక్కయ్య కృష్ణానగర్ వీధిలో ఉంటుందని తెలిసిన రోజే నర్మదా భయపడింది.
భయపడినట్లే జరిగిందని ఆమె అర్థం చేసుకుంది. కాదు, అర్థమైంది. అందుకే ఆమె కారణం అడగలేదు. అతనే మాట్లాడుతూ, భర్త చరణ్దాస్ మిమ్మల్ని ప్రేమించినట్లు నటించి పెళ్లి చేసుకుంటానని మీకు కడుపు చేసి మోసం చేసి ఉంటే నేను మిమ్మల్ని తప్పక పెళ్లి చేసుకునేవాణ్ణి అని అక్కడితో ఆగిపోయాడు. ఆమె ఏం చెప్తుందో వినాలని ఆసక్తి ఆరాటంతో ఉన్నాడు. కాని ఆమె గాఢంగా నిట్టూర్చి తలదించుకుంది. అతను మిమ్మల్ని బలాత్కారం చేసి ఉంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకునేవాణ్ణి. మీ కొడుకుని నా కొడుకులా ప్రేమించేవాణ్ణి అన్నాడు. ఆమె వంచిన తల ఎత్తలేకపోతోంది. తల వంచుకున్నట్లు లేదు, దించుకున్నట్లుంది. నేను కన్నెపిల్లను అని అబద్ధం చెప్పి మీరు నన్ను మోసం చేయలేదు. ఓ కొడుకున్నాడని నిజాయితీగా చెప్పారు. నన్ను పెళ్లి చేసుకోమని మీరు నన్ను ఏనాడూ అడగలేదు. నన్ను మీరు వళ్ళో వేసుకోనూ లేదు. నాకుగా నేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చాను. జరిగిన దాంట్లో మీ తప్పేమీ లేదు అని అన్నాడు. అయినా ఆమె వంచిన తల ఎత్తలేకపోయింది. మీరు నన్ను మోసం చేయలేదు, కాని నిజం దాచారు. ఏ అమ్మాయి కూడా పెళ్లికి ముందు ఇలాంటి నిజాలు చెప్పదు. నిజం తెలిసేంతవరకు ఎదురుచూస్తారు అన్నాడు. ఆమె ప్రతి పదాన్ని చాలా జాగ్రత్తగా వింటుంది. కాని నిజం సున్నాలాంటిది. అది విడిగా ఉన్నప్పుడు దానికి ఎలాంటి విలువ ఉండదు. కాని ఆ సున్నా ఒక అంకె పక్కన చేరితే దాని అపారమైన విలువ పెరుగుతుంది. ఒకటి పక్కన సున్నా పెడితే పదవుతుంది. పది పక్కన మరో సున్నా పెడితే వంద అవుతుంది. చూసారా, ఒకటి విలువను సున్నా ఎలా పెంచుతుందో? నిజం కూడా అంతే విలువైంది. కొన్ని సందర్భాల్లో నిజం దాచడం కూడా మోసం కిందికి వస్తుంది. ఆమె చేసిన తప్పును ఆమె తెలుసుకోవాలని ఆరాటపడుతున్నాడు. కాని ఆమెను నిందించాలని, ఆమెను బాధపెట్టాలని అతని ఉద్దేశం కాదు. అది ఆమె సరిగ్గానే అర్థం చేసుకుంటుంది. అఫ్కోర్స్ మీరు విధవరాలని, మీకు ఓ కొడుకున్నాడని తెలిసే కావాలనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను అన్నాడు. పళ్ళు రాలగొట్టుకోవడానికి ఏ రాయి అయినా ఒక్కటేగా. పెళ్లి చేసుకుని పిల్లాన్ని కన్నా, పెళ్లి చేసుకోకుండా పిల్లాన్ని కన్నా ఒక్కటేగా. దానికి దీనికి తేడా ఏంటి అని దీనంగా అడిగింది. ఆమెకు పౌరుషం ముంచుకురాలేదు. కోర్టులో నిల్చుని నేరం అంగీకరిస్తున్న ముద్దాయిలా ఉంది. ఉంది, చాలా తేడా ఉంది. పచ్చి మాంసం తినడానికి, మాంసాన్ని వండుకుని తినడానికున్నంత తేడా ఉంది అన్నాడు. ఆమె అర్థం కానట్లు చూసింది. ఆమెకు అర్థమయ్యేలా వివరంగా చెప్తూ, మీకు కడుపని తెలిసిన రోజు మీ నాన్న మీ చెంప పగలగొట్టాడు. ఎందుకంటే మీ శీలం చెడిపోయి కడుపు పండిందని. అదే మీకు పెళ్ళై ఉంటే మీ నాన్న సంతోషించేవాడు. రెండింటికీ అర్థమొక్కటే. కానీ తేడా పెళ్లి కావడం కాకపోవడం.
తల్లిదండ్రులు తన కూతురికి పెళ్ళైన తర్వాత తన భర్తతో శీలం పోగొట్టుకుని కడుపు తెచ్చుకోవాలని కోరుకుంటారు. అది ప్రకృతి ధర్మం. దాన్ని ఏ తల్లిదండ్రులు, ఏ కులం, ఏ మతం, ఏ దేశం, ఏ చట్టం తప్పని చెప్పదు. కాని పెళ్లి చేసుకున్నాకే. అదే పెళ్లికి ముందు కాలు జారితే ఏ తల్లిదండ్రులు, ఏ కులం, ఏ మతం, ఏ దేశం, ఏ చట్టం కూడా ఒప్పుకోదు. చూసారా పెళ్లి ఎంత విలువైందో అని అన్నాడు. ఆమె బాధగా చూసింది. ఎదురు చెప్పలేకపోతుంది. కాని అతను చెప్పగలడు. ఎందుకంటే బంతి అతని కోర్టులో ఉంది కాబట్టి. పెళ్లి కాకుండానే కర్ణుణ్ణి కన్న కుంతిని పతివ్రత అనలేదు. కాని అదే ద్రౌపది ఐదుగురు మగాళ్లతో దాంపత్యం చేసింది. కాని పెళ్లి చేసుకుంది కాబట్టి ద్రౌపదిని పతివ్రత అన్నారు. మూడు ముళ్ళు ఏడడుగులకు ఉన్న పవిత్రత అది. విధవరాలు రెండో పెళ్లి చేసుకోవడం, వీలుంటే మూడోసారి పెళ్లి చేసుకోవడం తప్పని ఎవ్వరూ అనలేరు. హర్షిస్తారు. మీరు కూడా పెళ్లి చేసుకుని ఆ కొడుకును కని ఉంటే మీరు ఇంకా పతివ్రతే. మీలాంటి పవిత్ర విధవరాలని పెళ్లి చేసుకుంటే సమాజంలో నా గౌరవం పెరిగేది. కాని పెళ్లికి ముందు కాలు జారారు. అది సమస్య ఇప్పుడు అని దిగులుగా అన్నాడు. ఆమె కళ్లను కన్నీటి పొరలు కమ్ముకుంటున్నాయి. పైగా మీ సుఖం కోసం దాస్ భార్య మనసును మలినం చేశారు. అతని ఇద్దరు పిల్లల మనసుల్లో విషబీజాలు నాటారు. పవిత్రమైన దాంపత్యాన్ని అపవిత్రం చేశారు. పెళ్లికి ముందు బ్యాచులర్తో కాలుజారడమే తప్పు. దానికి తోడు మీకంటే పెద్దవాడితో, భార్య, ఇద్దరు పిల్లలున్నవాడితో కాలుజారడం ఎంతవరకు సబబో మీరే అర్థం చేసుకోవాలి. గోవును చంపడం పాపం. ఆ గోవును గర్భగుడిలో చంపడం ఎంతటి పాపమో మీరే ఆలోచించండి. ఇది తెలిసి చేశారో తెలియక చేశారో నాకు తెలీదు అని బాధపడ్డాడు. ఆమె ఏడవడం మొదలుపెట్టింది. ఆమెను ఓదార్చేందుకు మనసొప్పలేదు. ఇప్పుడు ఆమెను చూస్తుంటే జాలేయలేదు. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నేను చేసింది తప్పే. కాని ఆ విషయం తప్పు చేశాక తెలిసింది అని ఒప్పుకుంది కన్నీళ్లు తుడుచుకుంటూ. సరే, మీ తప్పును మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు నన్నేం చేయమంటారు? ఎందుకైనా మంచిదని బంతిని ఆమె కోర్టులో వేశాడు. నన్ను పెళ్లి చేసుకోండి అన్నట్లు ఆమె ఆ బంతిని తన్నగలదు. కాని తన్నలేక ఎంతో వినయంతో అది మీ సంస్కారం మీద ఆధారపడింది అని చేతులెత్తేస్తూ అంది. నా స్థానంలో మీరుంటే ఏం చేసేవారు అని సూటిగా చూస్తూ అడిగాడు. మీ మెడలో ఉరితాడు వేయమనేవారా, లేక మీరే ఉరితాడు వేసుకునేవారా అన్నట్లుంది ఆ ప్రశ్న. ఆమె చాలాసేపు మౌనంగా ఆలోచించింది. అతను మాట్లాడలేదు. ఏడడుగులు వేస్తానని అతను ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు. గోతిలో పడ్డ ఆమె మీద అతను మరో మూడు రాళ్లు వేయదలుచుకోలేదు. ఆమె వంటగదిలోకి వెళ్లి తలుపేసుకుంది. కాసేపటి తరువాత నైటీ వేసుకుని టీ కప్పులతో వచ్చింది. ఈసారి అతని ఎంగిలి కప్పును తాగదలుచుకోలేదు. కన్నీళ్లు తుడుచుకుంటూ కప్పు అందిస్తూ, నా బాబుకు ట్యూషన్ చెప్పడానికి ఎప్పటిలా రండి అని అంది. అతను జాలిగా ఆమెను చూశాడు. అలాంటి వాళ్ళను చూస్తే ఏడుపొస్తుంది. కాని ఆ ఏడుపులో కన్నీళ్లకు చోటుండదు.
Yeah. Though they might go late.